Okay, prime numbers. Prime numbers వచ్చేటప్పటికి ఇక్కడ numbers which have only one and itself as factors are called prime numbers. Okay, definition సంగతి తర్వాత చూసినట్టయితే ఫస్ట్ అసలు ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి? ఒక నెంబర్ ప్రైమ్ నెంబర్ ఎప్పుడు అవుతుందంటే ఏ నెంబర్ అయితే టూ ఫ్యాక్టర్స్ మాత్రమే కలిగి ఉంటుందో. టూ ఫ్యాక్టర్స్ అంటే టూ టేబుల్స్లో మాత్రమే డివిజిబుల్ అవ్వడం. దానికన్నా మీకు బాగా అర్థమయ్యేలా చెప్పాలనుకుంటే ఒక నెంబరు టూ టేబుల్స్లో మాత్రమే వస్తాయి. అంటే ఇప్పుడు సపోజ్ చూద్దాం, 2 ఉందనుకోండి, ఇది 2 టేబుల్లో వస్తుంది, నెక్స్ట్ 1 టేబుల్లో కూడా వస్తుంది. ఇలా ఈ 2 టేబుల్స్లో మాత్రమే వస్తుంది కాబట్టి ఇది prime number. This is the prime number. అర్థమైంది? 2 అనేది 2 టేబుల్లో వస్తుంది, 1 టేబుల్లో వస్తుంది, because 2 is the prime. అదేవిధంగా ఇప్పుడు సపోజ్ 4 చూసామనుకోండి, 4 అనేది 1 టేబుల్లో వస్తుంది, 2 టేబుల్లో వస్తుంది, 3 టేబుల్లో కూడా, సారీ 4 టేబుల్లో కూడా వస్తుంది. ఇలా 2 టేబుల్స్ కంటే ఎక్కువ టేబుల్స్లో వస్తే అది ప్రైమ్ నెంబర్ కాదు, ఓన్లీ 2 టేబుల్స్లో మాత్రమే రావాలి. మరి సార్ 1 అనేది ప్రైమ్ నెంబర్ అవుతుందా? 1 ప్రైమ్ నెంబర్ కాదు, ఎందుకంటే అది ఓన్లీ 1 టేబుల్లో తప్ప ఇంకే టేబుల్లోనే రాదు. ప్రైమ్ నెంబర్ అవ్వాలంటే 1 అండ్ it self, అంటే దానికి అదే టేబుల్లోని 1 టేబుల్లోని 1 టేబుల్లోని దాని టేబుల్లోని రావాలి. అలా 2 టేబుల్స్లో 1 అండ్ it self. జాగ్రత్త చూడండి, నెంబర్ which A number అయితే have 1 only and 1 అని రాసుకోండి, 1 and 1 and itself, 1 దానికదే ఫ్యాక్టర్స్గా ఉన్నట్టయితే, అంటే 1 టేబుల్లోని దాని టేబుల్లోని, ఇప్పుడు ఏదైతే తీసుకున్నా దాని టేబుల్లోని, అలా రెండు టేబుల్స్లోని చూడండి 1 అండ్ it self పోయినట్టయితే రెండే. మీకు బాగా తెలియాలంటే 2 టేబుల్స్లో మాత్రం వస్తుంది, 2 టేబుల్స్లోనే రావాలి, 2 టేబుల్ కాదు 2 టేబుల్స్లో మాత్రమే రావాలి. అలా వచ్చినట్టయితే దాన్ని ప్రైమ్ నెంబర్ అంటారు. ఇప్పుడు సపోజ్ 3 అనేది ప్రైమ్ నెంబర్ అవుతుందా అవదా? చూడండి, 3 అనేది ప్రైమ్ నెంబర్, ఎందుకంటే 1 టేబుల్లో వస్తుంది, నెక్స్ట్ మళ్ళీ 3 టేబుల్లో వస్తుంది, 1 అండ్ it self, కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ అవుతుంది. ఓకే, 2 ఫ్యాక్టర్స్ ఉండడం అంటే 2 టేబుల్స్లో మాత్రమే రావడం అనమాట. చూడండి, has 2 factors, numbers which have 1 and itself has factors. 1 ఉండాలి, దానికి అదే టేబుల్లోనే పోయి ఉండాలి. అలా 2 ఫ్యాక్టర్స్ మాత్రమే ఉంటే దాన్ని మనం ఏం పిలుస్తామంటే ప్రైమ్ నెంబర్స్ అంటాం. చూడండి, 2 1 అండ్ 2, 3 చూడండి, 3 1 అండ్ 3, 5 1 అండ్ 5, 7 1 అండ్ 7, ఆ టేబుల్స్లోనే వస్తాయి. ఇలా 2 టేబుల్స్లో మాత్రం వచ్చే వాటిని ప్రైమ్ నెంబర్స్ అంటాం. నెక్స్ట్ చూసినట్టయితే నెక్స్ట్ మనకి composite numbers చూసినట్టయితే, composite numbers అంటే numbers which have more than 2 factors, అంటే రెండు కంటే ఎక్కువ టేబుల్స్లో రావాలి. రెండు కంటే ఎక్కువ టేబుల్స్లో వస్తే దాన్ని మనం composite నెంబర్ అని అంటాం. అంటే ఇప్పుడు suppose 4 is the composite number. చూడండి, 1 టేబుల్ వస్తుంది, 2 టేబుల్ అండ్ 4 టేబుల్. కాబట్టి ఫ్యాక్టర్స్ ఇక్కడ 1 is the factor, 2 is the factor, 4 is the factor. కాబట్టి 2 టేబుల్స్ కంటే 2 ఫ్యాక్టర్స్ కంటే ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి 4 is the composite number. Okay, 2 tables కంటే ఎక్కువ టేబుల్స్లో వస్తే composite నెంబర్, 2 టేబుల్స్లో మాత్రం వస్తే అది ప్రైమ్ నెంబర్. మరి 1 టేబుల్లోనే వస్తే సార్ దాన్ని ఏమన్నా 1 అనేది ప్రైమ్ నెంబర్ జస్ట్ అంతే. సారీ, 1 అనేది ఆడ్ నెంబర్ అంతే. ఇప్పుడు చూస్తే మీకు అర్థమైంది, composite నెంబర్ గురించి అర్థమైంది, ప్రైమ్ నెంబర్ గురించి అర్థమైంది. ఇప్పుడు చూసినట్టయితే coprime numbers అంటే ఏంటి? coprime numbers అనేటప్పటికి ఏంటి మనకి ఇక్కడ? coprime numbers అంటే numbers which have no common factors other than 1. 1 తప్ప మిగతా ఏవి కామన్ ఫ్యాక్టర్స్ ఉండకూడదు. ఇప్పుడు సపోజ్ మనం ఏం చేద్దామంటే 5 ఫ్యాక్టర్స్ రాయండి. Factors of 5, factors of 5, 5 factors రాయండి. 1 టేబుల్ వస్తుంది, 2 టేబుల్, సారీ 1 టేబుల్ వస్తుంది, 5 టేబుల్ వస్తుంది, రెండే ఫ్యాక్టర్స్ ఉన్నాయి. నెక్స్ట్ 6కి రాయండి, 6కి ఫ్యాక్టర్స్ రాయండి. ఫ్యాక్టర్స్ ఆఫ్ 6, దానికి 1 6. ఈ రెండింటిలో కామన్గా 1 అనేది ఫ్యాక్టర్. అలా కామన్గా 1 అనేది ఫ్యాక్టర్గా ఉండే నెంబర్స్ని మనం ఏమంటాము అంటే మనం coprime numbers అని అంటాం. అవి ప్రైమ్ నెంబర్స్ అవ్వాలని ఏమి లేదు, ప్రైమ్ నెంబర్స్ అవ్వాలని ఏమి లేదు. 6 ప్రైమ్ నెంబర్ ఏంటి, ఈవెన్ నెంబర్ కదా. ప్రైమ్ నెంబర్స్ అవ్వాలని ఏమి లేదు. ఏ 2 నెంబర్స్కి అయితే ఒకటి మాత్రమే కామన్ ఫ్యాక్టర్, ఇలా 1 మాత్రమే కామన్ ఫ్యాక్టర్గా ఉంటాయో వాటిని మనం ఏమంటాము అంటే coprime numbers అని అంటాం. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి, ఓకే, నెక్స్ట్ వీడియోలో మీరు వచ్చేటప్పటికి యూక్లిడ్ డివిజన్ లామా గురించి కొంచెం జాగ్రత్తగా అయితే నేర్చుకుందాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఓకే, ఖచ్చితంగా మాత్రం మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.